కమ్మటి రుచితో తక్కువ టైంలో చేసుకునే చికెన్ పొలావ్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా కుక్కర్లో రోజు వండుకునే రైస్తోనే చేసిన చాలా చాలా బాగుంటుందండి. అన్నం ఇలా పొడి పొడిగా, ముక్క మెత్తగా బాగా కుదురుతుందండి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ రెసిపీ కోసం ముందుగా ఇదిగోండి కాస్త కొత్తిమీర, పుదీనా, ఒక 7-8 పచ్చిమిర్చి, కాస్త ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయల్ని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అంటే డీప్ ఫ్రై చేయట్లేదు, ఇదిగోండి జస్ట్ ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా వేయించాక కడాయిలో అలాగే కాసేపు పెడితే క్రిస్పీగా తయారవుతాయండి ఆనియన్స్. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగేసుకున్న చికెన్ అండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కేజీ చికెన్ తీసుకొని 2 టీ స్పూన్స్ కారం పొడి, 1.5 టీ స్పూన్ ఉప్పు, అలాగే 2 పించెస్ పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్ ఇంట్లోనే చేసిందండి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 tea spoon ginger garlic paste, అలాగే మనం చేసుకున్న పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్న ప్యూరీ ఇది కూడా 1 కప్పు వేసి, అలాగే 1 కప్పు గట్టి పెరుగు కూడా వేయాలండి. మనం వేయించుకున్న ఉల్లిపాయలని కూడా వేయాలి. కాస్త క్రిస్పీగా అయ్యాయండి, కొద్దిగా ఉంచానన్నమాట, తర్వాత తినేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది కదా అని. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం ముక్కలకు పట్టేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా కలిపి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేయాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో నేను ఇక్కడ వచ్చేసి 4 గ్లాసుల రోజు వండుకునే రైసే తీసుకుంటున్నానండి. అంటే వాటర్ తాగే గ్లాస్తో 4 గ్లాసుల బియ్యాన్ని తీసుకొని ఒకసారి బాగా కడిగేసుకొని మళ్ళీ నీళ్లు పోసి ఒక 15 నిమిషాలు బియ్యాన్ని నాననివ్వాలండి. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని నేను ఇక్కడ కేజీ రైస్ కేజీ చికెన్ చేస్తున్నాను కాబట్టి, అంటే 4 గ్లాసులు కేజీ బియ్యం అవుతుందండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం అన్ని మసాలాలు పట్టించిన చికెన్ను కూడా వేసుకోవాలి. చికెన్ను మసాలాలు పట్టించి హాఫ్ అన్ అవర్ వదిలేస్తేనే టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి ఇలా చికెన్ వేసి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతుంటే ఏంటంటే ఆ చికెన్ ముక్కల్లోంచి వాటర్ అనేది వచ్చేస్తుందన్నమాట. అలా ముక్కల్లోంచి వాటర్ వచ్చి మళ్ళీ ఆ వాటర్ మొత్తం పోయేంత వరకు, అంటే మొత్తం చిక్కబడేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. స్టవ్ను మాత్రం హై ఫ్లేమ్లో పెట్టాలి. చూసారా, ఇంకాస్త చిక్కబడాలి. గ్రేవీ అనేది కాస్త పలుచగా ఉంది, ఇంకాస్త చిక్కబడాలి. ఇదిగోండి, ఇలా చిక్కబడితే సరిపోతుంది. చూసారా, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని కూడా వాటర్ అంతా తీసేసి వేసుకోవాలి. రైస్ అంతా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకవేళ మన ఇష్టం అండి, బాస్మతి రైస్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. బాస్మతి రైస్ తీసుకున్నప్పుడు మాత్రం ఎక్కువగా కలపకూడదు. ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి బియ్యాన్ని. అలాగే ఎక్కువగా కూడా కలపకూడదు. కలిపితే ఏంటంటే బియ్యం విరిగిపోతాయి. ఇవి నార్మల్ బియ్యమే కాబట్టి, అంటే బియ్యాన్ని బట్టి కూడా ఉంటుందండి. బియ్యం బాగుంటే అంత బాగా వస్తుంది చికెన్ పులావ్ అయినా చికెన్ బిర్యానీ అయినా. నేను ఇక్కడ 4 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి 5 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను అదే గ్లాస్తో. అంటే మామూలుగా కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యానికి ఒకటి సగం వాటర్ పడుతుంది. అందులో మనం బియ్యం కూడా నానబెట్టాము అండ్ చికెన్లో కూడా గ్రేవీ ఉంది కాబట్టి 5 గ్లాసుల వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా వాటర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక కాస్త కొత్తిమీర కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే సరిపోతుంది. వాటర్ను కూడా కరెక్ట్గా వేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి, ఇలా మూత పెట్టేసి స్టవ్ను హై ఫ్లేమ్లోనే పెట్టి 1 విజిల్ వస్తే సరిపోతుందండి. ఓన్లీ 1 విజిల్. ఇలా 1 విజిల్ వచ్చాక కుక్కర్ మొత్తాన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి, అప్పుడే తీయాలి. ఇదిగోండి, ఇలా కుక్కర్ అనేది కంప్లీట్గా చల్లారాక తీస్తేనే లోపల పులావ్ అనేది బాగా ఉంటుందండి, పొడి పొడిగా. ఇదిగోండి, పైన చూస్తే ఏంటంటే మెత్తగా అయిందా అలా అనిపిస్తుంది, కానీ కాదండి, పైన ఆయిల్ తేలుతుందనమాట. ఇదిగోండి ఇలా. కాకపోతే కుక్కర్లో వండాము కదా, వేడివేడిగా ఇలా చూపిస్తుంటే మెత్తగా అయ్యిందేమో అనిపిస్తుంది కదా. వేరొక బౌల్లోకి తీసుకుంటే కాస్త చల్లారాక, అంటే కొద్దిగా చల్లారిన తర్వాత ఇదిగోండి అన్నం ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. కుక్కర్లో వేడివేడిది అలాగే కనిపిస్తుంది, మెల్లమెల్లగా పొడి పొడిలాడుతుందనమాట. చూసారు కదండి, చికెన్ పులావ్ తక్కువ టైంలో ఎంత క్వాంటిటీ అయినా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసుకునే రెసిపీ కదండి. చూసారు కదండి, మీరు కూడా చేసుకొని తిని టేస్ట్ ఎలా కుదిరింది అనేది చెప్పండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ముక్క కూడా మెత్తగా ఉడికిపోతుందండి. కుక్కర్లో నచ్చని వాళ్ళు ఇదే ప్రాసెస్లో బౌల్లో అయినా బిర్యానీ చేసుకోవచ్చండి, చాలా బాగా వస్తుంది. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తినండి. Thank you for watching.